ఎన్టీఆర్ కోసం హైదరాబాద్ వస్తున్న డొనాల్డ్ ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఏకంగా ఎన్టీఆర్ కోసం హైదరాబాద్కు రావడం ఎంతో విశేషంగా మారిపోయిందని చెప్పాలి. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. యంగ్ టైగర్ jr ntr గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తనేంటో, తన అద్భుతమైన మనస్తత్వం ఏంటో అందరికీ తెలిసిందే. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం తాతకు తగ్గ మనవడిగా ఎంతో మంచి పేరు సంపాదించుకున్నాడు ఇండస్ట్రీ వర్గాల్లోనే. ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రి హరికృష్ణ గారి యొక్క కోరిక మేరకు ఆయన మాత్రం ఇప్పుడు ఏకంగా గ్లోబల్ స్టార్గా మారడం మాత్రమే కాకుండా తన కీర్తిని మరింత పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కానీ అదంతా చూడడానికి వారి తండ్రి గారు లేకపోయినప్పటికీ ఆయన జ్ఞాపకాలతో ఎంతో అద్భుతంగా ఆయన ఆశయాల్ని నెరవేర్చుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం ప్రత్యేకంగా టీడీపీ పార్టీలోకి ఘనంగా ఎంట్రీ ఇవ్వబోతున్నారట. అయితే ఇన్నాళ్ళు ఆయన మాత్రం టీడీపీ పార్టీకి చాలా దూరంగా ఉన్న నేపథ్యం తెలిసిందే కదా. కానీ ఇప్పుడు ఎవరు ఏమనుకున్నా, ఎవరు అడ్డుపడ్డా కానీ అసలు సవాలే లేదు అన్నట్లుగా ఖచ్చితంగా టీడీపీ బరిలోకి దిగాలని ఆయన నిర్ణయించుకున్నారట. అయితే మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ ఏకంగా ఎన్టీఆర్ గారికి రాజకీయ విశ్లేషణ గురించి కొన్ని కీలకమైన అంశాలు మాట్లాడడం కోసం ఆయన ప్రత్యేకంగా హైదరాబాద్కు వస్తూ ఉన్నారట. మరి డొనాల్డ్ ట్రంప్ ఏకంగా హైదరాబాద్కు రావడం, జూనియర్ ఎన్టీఆర్ గారితో ఎలాంటి భేటీ అవుతారు అనేది మాత్రం ఇంకాస్త చర్చనీయాంశంగా మారుతుంది. చూడాలి మరి ఇది ఎంతవరకు వెళ్తుందో ఏంటి అనేది.